హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మాడుపు కారం అయితే చేశానండి. ఎలా చేశాను అనేది వీడియోలో చూపిస్తాను. ఎండుమిరపకాయలని ఒక పది అయితే తీసుకున్నానండి. ఇవి సగానికి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కరివేపాకు రెండు పెద్ద కొమ్మలు అయితే తీసుకున్నానండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో కొన్ని అయితే ఇవి జీలకర్ర అండి, కొన్ని ఏమో ధనియాలు, ఈ మొత్తం అయితే ప్యాన్లో వేసాను. ఆ తర్వాత కొన్ని మినపగుళ్ళు అయితే వేసుకోవాలి. ఇవి మొత్తం ఎర్రగా ఇందాకైతే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఈ తర్వాత వేగిన వెంటనే పక్కన పెట్టుకోవాలి, చల్లారి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా అయితే ఆయిల్ వేసుకొని, ఆయిల్ అయితే వేడెక్కాక ఎండుమిరపకాయలు అయితే అందులో వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా ఎర్రగా ఇందాకైతే ఫ్రై చేసుకోవాలి ఎండుమిరపకాయలను కూడా. ఇవి ఒక ఐదు నిమిషాలకే ఫ్రై అవుతాయండి. ఆ తర్వాత కొద్దిగా ఫ్రై అయిన వెంటనే ఈ కరివేపాకు కూడా నేను తుంచుకొని పెట్టుకున్నాను, ఇవి కూడా అయితే వేసుకోవాలి. కరివేపాకులు కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా తిప్పుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవుతున్న తర్వాత కొద్దిగా చింతపండు అయితే వేస్తున్నాను. ఈ చింతపండు కూడా వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా మగ్గితే సరిపోతుంది చింతపండు. ఇంకా స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకొని ఇదైతే కొద్దిసేపు చల్లారబెట్టుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇంకా ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిన తర్వాత ఇదంతా అందులో వేసుకోవాలి. ఇప్పుడు తీసుకున్నాం కదండి, ఇందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న మినపగుళ్ళు, ధనియాలను, జీలకర్ర మొత్తం అందులో వేసాను. సాల్ట్ తగినంత వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు స్పూన్ల వరకు అయితే వేసుకుంటున్నానండి. సరిపోతే తర్వాత వేస్తాను కొంచెం. ఇందులోనే చిన్నుల్లిపాయలు కూడా కొన్ని తీసుకోవాలి. మొత్తం కలిపి అయితే ఇలా మిక్సీ పట్టానండి. ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. అంతేనండి, మాడుపు కారం అయితే రెడీ అవుతుంది. ఇలా కరివేపాకు ఎక్కువ వేసి చేస్తే టేస్ట్ బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నానండి. అంతవరకు సెలవు, బాయ్.